ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ మధ్య మన వీడియోస్ చాలా డిలే అవుతున్నాయి కదా, ఇంకా వన్ వీక్ పట్టుద్ది సెట్ అయ్యేటప్పటికి. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చావు, సర్ప్రైజ్ అంటున్నావు, గిన్నెలన్నీ కడిగేస్తున్నావు, అసలు ఎక్కడికి షిఫ్ట్ అవుతున్నారు, లీవ్కి ఇంటికి వెళ్తున్నారు లేదంటే క్వార్టర్ షిఫ్ట్ అవుతున్నారా, అసలు ఏంటో తెలియట్లేదు అని చెప్పి చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉన్నారు.
గిన్నెలు లేదా
ఈ కన్ఫ్యూజన్ అయితే అస్సలు నేను ఉంచను. ఇంకా ఇంకా మీతో షేర్ చేసుకోకపోవడానికి రీజన్ ఏంటంటే ఫుల్ వీడియో ఎడిటింగ్ లోనే ఉంది.
ఇంకా
రేపు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయితే రివీల్ చేసేస్తాను. ఇదైతే ఈ రోజు తీసిన వీడియో కాదు, లాస్ట్ ఫ్రైడే తీసినప్పటి వీడియో. చాలా ప్రశాంతంగా పూజ జరుపుకున్నాను. పూజ రెగ్యులర్ గా చేస్తాను, కానీ ప్రశాంతంగా చేసుకోవాలి అని అనిపిస్తే ఇల్లంతా నీట్ గా కడిగేసి ముగ్గులు పెట్టుకొని మూడు తీర్ల ప్రసాదాలు చేసి క్వార్టర్స్ చుట్టూ తిరిగి పూలన్నీ తెచ్చుకొని ప్రశాంతంగా చేసుకుంటాను.
కతే క్వార్టర్
ఇలా రోజు చేయాలంటే నాకు అస్సలు వీలవ్వదు.
ఇలు
పైగా చలికాలం కదా, పొద్దున్న లేవడం ఇబ్బంది అయిపోతుంది.
లాస్ట్
లాస్ట్ మినిట్ వరకు ట్రై చేసా ప్రసాదాలు చేద్దామని, కానీ ప్రమోషన్ వీడియో ఒకటి చేశానన్నమాట. దాని గురించి కాల్స్ కంటిన్యూస్ గా వచ్చాయి, ఫోన్స్ మాట్లాడడమే సరిపోయింది.
ఇకాయి.
డ్రై ఫ్రూట్స్ అలాగే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ తో అడ్జస్ట్ చేశాను. మీకు ఎలా అనిపించింది నా పూజ వ్లాగు? నచ్చితే లైక్ చేయొచ్చు కదా.
నా.
డ్రెస్ లింక్ ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. Thank you.